ఆది మెగాస్టార్. జై మెగాస్టార్, జై మెగాస్టార్. బాస్ is back అంతే.
జై మాస్టర్.
Boss is back.
జై Chiranjeevi, జై జై Chiranjeevi, boss is back.
Konidela Kodama సింహం. బాగా ఎంజాయ్గా ఉంది. Super super.
Twinkle twinkle big star Chiranjeevi, only big star.
Boss is back, boss is back.
Sir Chiranjeevi గారు కదా సార్, చాలా తర్వాత Chiranjeevi గారి సినిమాలు చేస్తున్నారంటే ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది సార్. పట్టలేని ఉత్సాహంతో చూడటానికి వచ్చాను సార్. నా పే సార్ గుంటూరు జిల్లా అండి, అచ్చంపేట మండలం తాడువేలు నుంచి వచ్చాం సార్. మా నేటివ్ ప్లేస్ అమలాపురం సార్ మాది సార్. Thank you sir.
మేము నాగవరం గ్రామం క్రోసూరు మండలం నుంచి వస్తున్నామండి. ఏ తొమ్మిది సంవత్సరాల తర్వాత మెగాస్టార్ గారు తీస్తున్నటువంటి ఈ నా Khaidi No one fifty cinema అఖండ విజయాన్ని సాధిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మామూలుగా ఎస్టిమేషన్ అనేది ఎట్లా ఉందో మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ జరిగే విషయాలు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ జరిగేది ఏంటి? ఇక్కడ ఇక్కడే రాజకీయ మీటింగ్ జరగట్లేదు, ఏం లేదు. అభిమానుల సందోహం, ఇది ఒక అభిమానుల ప్రభంజనం. Star star megastar, star star megastar. అభిమానం అనేది కోకొల్లగా అనంతం అనేది, మెగాస్టార్ అభిమానం అనేది అనంతంగా ఉంటుంది. జై చిరంజీవ, జై జై చిరంజీవ. లక్ష మంది కా లక్ష మంది వస్తారని ఎస్టిమేషన్ వేసుకున్నారు. లక్ష మంది కాదండి, లెక్క పెట్టుకుంటే పది లక్షలు కూడా సరిపోదండి. అభిమానం అనంతం.
Boss is back. Boss is back. Boss is back.
లోపల ఉన్నారా?
Boss is back.